కూడా మీ పళ్ళెంలో ఉన్న రుచికరమైన భోజనం చేస్తూ ఒక నాలుగు మంచి మాటలు వింటారని ఆశిస్తున్నాను. ఈ వినాయక మండపాల్లో వినాయకుడిని పూజ చేయడం అన్నది ఎప్పటి నుంచి మొదలైందంటే 1893వ సంవత్సరంలో తిలక్ మహారాజ్ మహారాష్ట్రలో దీన్ని మొదలుపెట్టారు. ఎందుకంటే ఆ రోజుల్లో స్వతంత్ర పోరాటం చేయాలి కాబట్టి స్వతంత్రం కోసం 10 మంది కలిసి ఒక ఊరేగింపు కానీ ఒక కార్యక్రమం కానీ చేస్తే బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పుకునేది కాదు. అందుకని ఈ రకంగా గణేష్ మండపాలు ఏర్పాటు చేసి హిందువులందరినీ ఒక చోటుకి చేర్చి వాళ్ళలో దేశభక్తి నింపి స్వతంత్ర పోరాటానికి సుముఖులుగా చేసే ప్రయత్నం తిలక్ గారు చేశారు. అంటే 1893 నుంచి ఇప్పటిదాకా నడుస్తూనే ఉన్నాయి ఈ కార్యక్రమాలు. అంటే ఒక వందల సంవత్సరాలుగా నడుస్తోంది. ఇప్పుడు స్వతంత్రం వచ్చింది, స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళయింది. మన హిందువులకి మన దేశానికి ఉన్న ప్రమాదాలన్నీ మీరు గమనిస్తూనే ఉండుంటారు. కాబట్టి ఇప్పుడు మనం ఇంత సమైక్యంగా ఇప్పుడు ఈరోజు చూడండి, భోజనాలు అనేటప్పటికీ ఇప్పటికే 3000 మంది వచ్చి భోజనం చేసేళ్ళారన్నది ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. చాలా సంతోషం, ఇంతమంది ఒక చోట హిందువులు కలవటం అన్నది చాలా శుభసూచకం. కానీ గణేష మంటపాలు అన్నవి వినాయక పూజతో పాటు దేశం గురించి కూడా ఆలోచించాలి అన్న విషయం మీద ఏర్పాటు చేయబడ్డవి. మనం ఒక్కసారి ఇంతమందిని కలిసినప్పుడు మన వినాయకుడిని కోరికలు కోరుకోవడమే కాకుండా, కలిసి భోజనం చేయడమే కాకుండా దేశం గురించి కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. దేశానికి ఎటువంటి కష్టాలు వస్తున్నాయి, మన హిందూ ధర్మానికి ఎటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అన్న విషయం కూడా ఎవరికి వాళ్ళు తమలో తాము ఆలోచించుకొని అందరితో కలిసి చర్చించాలి. ఇప్పుడు చూడండి, ఈ 1893లో మొదలైన గణేష మండపాల కార్యక్రమం ఏదైతే ఉందో అది 40 ఏళ్ల పాటు కరాచీలో నడిచేది, రావుల్పిండిలో నడిచేది, లాహోర్లో నడిచేది, ఢాకాలో నడిచేది, ఇస్లామాబాద్లో నడిచేది. ఆ ఊళ్ళల్లో కూడా కొన్ని వేల మంది హిందువులు బయటకు వచ్చి వినాయక మండపాలు పెట్టుకొని వినాయక ఊరేగింపులు చేసి నిమజ్జనాల కార్యక్రమంలో పాల్గొనేవాళ్ళు. కానీ ఇప్పుడు లాహోర్లో వినాయక చవితి మండపం చూడగలమా? ఇస్లామాబాద్లో వినాయక చవితి మండపం చూడగలమా మనం? బంగ్లాదేశ్లో ఢాకాలోని వినాయక చవితి మండపం చూడగలమా? చూడలేము. 40-45 సంవత్సరాలు సాగిన ఈ యొక్క కార్యక్రమం, పూజా కార్యక్రమం, సామూహిక పూజా కార్యక్రమం ఎందుకు ఆగిపోయింది అని ఆలోచిస్తే హిందువులు తగ్గిపోయినందువల్ల మాత్రమే ఈ కార్యక్రమాలు, ఈ పూజలన్నీ ఆగిపోయాయి. మన దేశంలో ఈ రోజు మనం ఇంత గర్వంగా ఎటువంటి భయం లేకుండా ఈ కార్యక్రమం పూజా